మెడ్సీ ఐవీఎఫ్ ఉచిత సంతాన సాఫల్య చికిత్స శిబిరం ఏప్రిల్ పదిహేను నుండి మే పదిహేను వరకు.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు మరికొద్ది రోజుల సమయం ఉన్న నేపథ్యంలో కూటమి వైసీపీ పార్టీ నుంచి కీలకమైనటువంటి మేనిఫెస్టో అనేది బయటికి రావాల్సి ఉంది. దీనిలో భాగంగా వైసీపీ భారీ కసరత్తు చేసి ఒక మేనిఫెస్టోను విడుదల చేయబోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఈ మేనిఫెస్టో ద్వారా కీలక అంశాలని మరొకసారి ప్రస్తావించబోతుంది అనేటువంటి చర్చ కొనసాగుతుంది. వైసీపీలో ఎలాంటి అంశాలను మేనిఫెస్టోలో చేర్చారు, ఈ మేనిఫెస్టో వైసీపీ మేనిఫెస్టో ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ఇప్పటికే చాలా సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది వైసీపీ. ఇంకా మేనిఫెస్టోలో చేర్చేటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయా, లేకుంటే వీటికి కొనసాగింపుగా ఏమైనా యాడ్ చేస్తారా?
అంటే వైసీపీ చెప్తున్నటువంటి వాదన ప్రకారం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అనౌన్స్ చేశారు, నలభై పథకాలని అమలు చేస్తున్నాం అనేటువంటి మాట చెప్పారు. అలానే రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్స్ పేరుతో నేరుగా నగదు బదిలీ చేశారు వివిధ అకౌంట్స్లో, కంటే వివిధ వర్గాల ప్రజలకి. సో ఇదంతా కూడా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు శాతం తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం సక్సెస్ రేట్ ఉంది మేనిఫెస్టో విషయంలో, రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టో విషయంలో అంటున్నారు. మరి ఇప్పుడు కొత్తగా ఏమి ఇస్తారు హామీలు అనే దాని మీద అందరిలో ఒక ఆసక్తి నెలకొంది. అయితే డేట్ ఫిక్స్ అయింది, ఇవాళతో అంటే ఇరవై ఐదో తేదీతో ఇరవై నాలుగో తేదీతో యాత్ర ముగిసిపోతుంది, బస్సు యాత్ర. ఇరవై ఐదున పులివెందులో నామినేషన్ ఉంటుంది, ఇరవై ఆరున తాడేపల్లిలో పార్టీ ఆఫీస్లో మేనిఫెస్టో రిలీజ్ ఉంటుంది అనేది వైసీపీ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం. అయితే ఇప్పుడు ఈసారి చేస్తున్నటువంటి కసరత్తు మ్యాక్సిమం ఒక కొలిక్కి వచ్చినట్టుగా సమాచారం ఉంది. అలానే తెలంగాణలో ఇచ్చినటువంటి హామీలు కేంద్ర ప్రభుత్వం పరిధిలో బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఇచ్చినప్పుడు పాంచ్ న్యాయ్ అని చెప్పని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. అలానే ఐదు గ్యారంటీల పేరుతో కర్ణాటకలో చేసింది, తెలంగాణలో ఆరు గ్యారంటీలు చేశారు.
ఆరు గ్యారెంటీలు అవును.
సో ఈ ఈక్వేషన్స్ని బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్లో T D P already super six అని చెప్పని ఒక ప్రకటన చేస్తుంది.
super six అనే ప్రకటన చేశారు chandrababu. అవును.
కామన్ మినిమం ప్రోగ్రామ్ పైన ఇంకా కూటమి క్లారిటీ ఇవ్వాలి, ఇప్పటివరకు అది ఎదురు చూస్తున్నారు. బట్ కూటమి వైపు నుంచి ఎలాంటి అంశాలు రాలేదు కాబట్టి బీజేపీ జాతీయ స్థాయిలో ఇచ్చినటువంటి ఎజెండాను బట్టి చూస్తే అంతకంటే భిన్నమైనటువంటి హామీలు ఆంధ్రప్రదేశ్ విషయంలో బీజేపీ తలకెత్తుకునే అవకాశం లేదు కాబట్టి వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మేనిఫెస్టో రిలీజ్ చేయాలనేటువంటి కన్క్లూజన్కి వచ్చారు. అదే క్రమంలో దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధానంగా వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే రెండు ముఖ్యమైనటువంటి అంశాలపైన అంశాల చుట్టూనే చర్చ జరిగింది, కసరత్తు జరిగింది, విషయ సేకరణ జరిగింది, పాసిబిలిటీస్ అమలు చేయడానికి ఎంతవరకు అవకాశం ఉంది అని. ఎందుకంటే వైసీపీ నాయకులు మొదటి నుంచి చెప్తుంది, హామీ ఇస్తే, ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇస్తే ఖచ్చితంగా చేసే హామీలు అయితేనే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటారనేది బలంగా చెప్తున్నారు. దానికి రెండు ఉదాహరణలు చెప్తారు. రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ అని ఒక మాట అంటే రెండు వేల పద్నాలుగులోనే వైసీపీ అధికారంలోకి వచ్చేది, కానీ అది ఆచరణ సాధ్యం కాని హామీ కాబట్టి జగన్ గారు ఒప్పుకోలేదు అప్పుడు అని చెప్తున్నారు.
రెండోది, రెండు వేల పంతొమ్మిదిలో కాపు రిజర్వేషన్స్ పైన ఎక్కువ చర్చ జరిగింది. ఒకవేళ రిజర్వేషన్ ఇస్తాము అని ఒక మాట అని ఉంటే కనుక ఇంకా ఎక్కువ అడ్వాంటేజ్ ఉండి ఉండేది. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి పరిస్థితిని బట్టి ఆయన చెప్పినటువంటి మాటను కాపులు నమ్మారు కాబట్టి వైసీపీకి ఓటు వేశారు అనేటువంటి వాదన తీసుకొస్తున్నారు. సో ఈ విషయాలను ఎందుకు చెప్తున్నారంటే క్రెడిబిలిటీ, మేనిఫెస్టోలో పెట్టేటువంటి ప్రతి అంశాన్ని కూడా ఖచ్చితంగా దాన్ని ఒక పవిత్ర గ్రంథంగా మేము చూస్తామని చెప్తున్నారు కాబట్టి అమలు చేసేటువంటి హామీలు అయితేనే జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిర్ణయం తీసుకుంటారనేటువంటి ఫీలర్ని ప్రజల్లో అయితే చాలా బలంగా వైసీపీ నాయకులు చాటారు. ఇదే క్రమంలో ఇప్పుడు రెండు అంశాలపైన వైసీపీలో జరుగుతున్నటువంటి ప్రధానమైన చర్చ ఒకటి రుణమాఫీ పైన. ఆల్రెడీ తెలంగాణలో దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది.
అవును.
రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఆగస్టు పదిహేను డెడ్ లైన్ అనేటువంటి మాట రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో రుణమాఫీ పాసిబిలిటీస్ పైన విస్తృతంగా చర్చ జరుగుతుంది. గతంలో జరిగినటువంటి విషయాల్లో, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఫెయిల్యూర్స్, అప్పుడు ఇచ్చినటువంటి ప్రభుత్వం హామీ ఇచ్చి కూడా అమలు చేయలేదు అనేటువంటి అపవాదం ఉంది కాబట్టి ఇప్పుడు ఈసారి వస్తే కనుక అమలు చేస్తాం అనేటువంటి భరోసా ఇవ్వాలి అనేటువంటి అంశం పైన ఇప్పటికే విస్తృత అధ్యయనం చేసినట్టుగా ఒక సమాచారం ఉంది.
అంటే సార్ ఒకటి, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి మేనిఫెస్టో సంక్షేమ పథకాల అమలుకు సంబంధించి ఆర్థిక భారం నెలకొంది ఏపీలో అనేటువంటిది చాలామంది విశ్లేషకులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో దానికి మించిన మేనిఫెస్టో ఇప్పుడు రూపకల్పన చేస్తే అది భవిష్యత్తులో రాష్ట్ర ఆదాయం పైన కానీ వృద్ధి రేటు పైన కానీ ఎలాంటి ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంది? దాన్ని ఎట్లా మేనేజ్ చేస్తారు?
ఇప్పుడు ఒకటి రుణమాఫీ అనేది ఖచ్చితంగా భారం అయ్యేటువంటి విషయమే. ఈరోజు కూడా రిజర్వ్ బ్యాంక్ నుంచి మూడు వేల కోట్ల రూపాయలు ఈక్విటీ బాండ్స్ని తనఖా పెట్టి వాటిని షూరిటీగా పెట్టి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది మూడు వేల కోట్ల రూపాయలు. లాస్ట్ వీక్ ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు, అంటే ఒక వారం రోజుల్లోనే ఏడు వేల కోట్ల రూపాయలు. ఈ పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్పుల సేకరణ కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో రేపు రాబోయేటువంటి ప్రభుత్వం బాధ్యత అది. ఇప్పుడు ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు అమలు చేసేటువంటి వాటి మీద, ప్లస్ ఇప్పుడు ఉండేటువంటి స్కీమ్స్లో ఏమి మినహాయింపు ఉంటాయి, ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు చెప్తున్నారు కదా, ఆల్రెడీ కొన్ని స్కీముల్ని రద్దు చేసే అవకాశం ఉంటుంది, కొన్ని స్కీముల్ని ఇంకా ఎన్లార్జ్ చేసే అవకాశం ఉంటుంది.
అవును
కాబట్టి ఎవరి పాలసీస్కి అనుగుణంగా వాళ్ళు మాడిఫికేషన్స్ చేసుకుంటూ వెళ్తారు.
అవును
ఆర్థిక భారం అనేటువంటి విషయంలో అది ప్రజలకు ఉండాల్సినటువంటి క్లారిటీ. ఇప్పుడు ఆ ఆ పార్టీ చెప్పినా ఈ కూటమి చెప్పినా ఏం చెప్తున్నారు, అన్ని సంక్షేమాన్ని మేము నడిపిస్తాం అంటూనే అభివృద్ధిని ఇస్తామని చెప్పిన మాట చెప్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పబోయేటువంటి మేనిఫెస్టోలో రుణమాఫీ ఒకటి కీలకమైనటువంటి అంశం అయితే, నిరుద్యోగ భృతి అనేటువంటి అంశం పైన కూడా విస్తృతంగా చర్చలు జరుగుతున్నాయి. సో నిరుద్యోగ భృతి లాంటి కాన్సెప్ట్ అది కూడా డీబీటీనే, డైరెక్ట్ బెనిఫిటే. ఇప్పుడు సూపర్ సిక్స్లో చెప్పినటువంటి ఏంటి
అవును. కానీ ఎక్కడ సాధ్యం కాలేదు ఇప్పటివరకు. తెలంగాణలో కూడా అన్నారు.
అంటే కొంత కొంత చేశారు. లాస్ట్ టైం టూ థౌజండ్ ఫోర్టీన్లో జస్ట్ నైన్టీన్ ఎలక్షన్స్కి ఒక రెండు నెలల ముందర తెలుగుదేశం గవర్నమెంట్ నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి ప్రతిపాదనని పార్షియల్గా పాక్షికంగా దాన్ని అమలు చేసేటువంటి ప్రయత్నం చేసింది. కానీ ఎన్నికల ముందర జరిగినటువంటి ప్రహసనంగా చూశారు తప్పితే దాన్ని అదొక శాశ్వత స్కీమ్ కింద, పథకం కింద ఆలోచించేటువంటి అవకాశం కల్పించాల. ఈసారి ఈ ప్రభుత్వం చేసింది ఏంటంటే వచ్చిన మొదటి రోజు నుంచి నగదు బదలాయింపు అనేటువంటి పని చేసింది. ఇప్పుడు లాస్ట్ టైం గవర్నమెంట్ కూడా పెన్షన్లు ఇచ్చింది. ఈయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టుగా ఇంటింటికి లక్ష రూపాయలు ఇవ్వకపోయి ఉండొచ్చు, కానీ ముప్పై వేలు నలభై వేలు ఇచ్చారు కదా ఐదేళ్లలో.
అవును
సో కనీసం అది క్లెయిమ్ చేసేటువంటి ప్రయత్నాలు చేయాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే ప్రతిదానికి అకౌంటబిలిటీ, మీరు మా దగ్గర డబ్బు తీసుకున్నారు కదా, ఇంత తీసుకున్నారని ఒక ఒక షీట్ ఇస్తున్నారు.
అవును
సో మీరు మీకు ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ ఉంది, ఇదే గవర్నమెంట్ని కాపాడుకుంటే మీకు ఇంకా ఇస్తాను నేను అనేటువంటి ఒక బార్టర్ సిస్టమ్ పెట్టారు.
అవును
ఇంకా చెప్పాలంటే క్విట్ ప్రోకో చెప్పారు. ఓపెన్గా చెప్పాలంటే ఇప్పుడు క్విట్ ప్రోకో అంటే ఏంటి, మీరు గవర్నమెంట్కి ఇగో ఇది ఇస్తే మాకు ఇది బెనిఫిట్ చేస్తారనేదే కదా.
అవును
ఇప్పుడు అదే నేను మీకు ఇది ఇస్తాను, మీరు నాకు ఓటేయండి అనేటువంటి క్విట్ ప్రోకోని తీసుకొస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ మేనిఫెస్టో విషయంలోకి వచ్చేసరికి ఏంటంటే అమలు సాధ్యం కాని హామీలు చెప్పరు అనేటువంటి ఒక ఇమేజ్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం మీద వైఎస్ఆర్సీపీ ఎక్కువ కసరత్తు చేసింది. ఇప్పుడు రుణమాఫీ చెప్పినా కానీ, ఈ నిరుద్యోగ భృతి లాంటి అంశాలపైన గ్యారంటీలు ఇచ్చినా కానీ, ఎందుకంటే యువత మహిళలు ఎక్కువ టార్గెట్గా గవర్నమెంట్లో అధికారంలోకి వచ్చేటువంటి ఏ పార్టీ అయినా కానీ, అధికారంలోకి రావాలంటే ఏ పార్టీ అయినా కానీ వాళ్ళని టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ఫస్ట్ టైం ఓటర్స్ విషయంలో నెగిటివ్ షేడ్స్ ఉన్నాయి, అంటే వాళ్ళ దగ్గర నుంచి కొంత ప్రతికూలత ఉంది, ఆ పర్సంటేజ్ అంతా కూడా ఎన్డీఏకి అనుకూలంగా ఉంది అనేటువంటి సర్వేలు చెప్పినాయి, ఫీడ్బ్యాక్లు చెప్పినాయి, ప్రజాభిప్రాయాలు చెప్పినాయి, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి దాన్ని సర్దుబాటు చేసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ మేనిఫెస్టో ఉండే అవకాశం ఉంది. నవరత్నాలు ఎలా అయితే ఇచ్చారో ఇలాంటి కొన్ని అంశాలను దానికి జోడింపుగా ఇంకో రెండు మూడు రత్నాలు యాడ్ చేసేటువంటి అవకాశం ఉంది. అలానే ఫ్రీ కరెంటు మీద కూడా విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఫ్రీ కరెంట్ అంటే ఇప్పుడు ఆల్రెడీ గృహజ్యోతి పేరుతో కాంగ్రెస్ గవర్నమెంట్ కర్ణాటకలో, తెలంగాణలో అమలు చేస్తుంది.
తెలంగాణ ఇంప్లిమెంట్ అవుతుంది. అవును
రెండు వందల యూనిట్ల లోపు, మూడు వందల యూనిట్ల లోపు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక స్కీమ్ తీసుకొచ్చింది, సూర్య యోజన పేరుతో తీసుకొచ్చింది.
అవును
ఇంటిపైనే మీరు సోలార్ ప్లాంట్లు పెట్టేసుకోవచ్చు, దాని నుంచి మీకు మూడు వందల యూనిట్ల వరకు ఫ్రీ పవర్, మూడు వందల యూనిట్లు దాటిన తర్వాత ఛార్జెస్. ఒకవేళ మీ దగ్గర ప్రొడ్యూస్ అయ్యేటువంటి పవర్లో కనుక సర్ప్లస్ ఉంటే అది గవర్నమెంట్ తీసుకుంటుంది. సో ఇట్లాంటివన్నీ ఇప్పుడు పవర్ చుట్టూ రాజకీయం నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా వైసీపీ మేనిఫెస్టోలో ఈసారి ఇలాంటి అంశాలు మేళవింపు ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్లస్ తన క్రెడిబిలిటీని పణంగా పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ టర్మ్ అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా అభివృద్ధి నినాదానికి అనుకూలంగా కొన్ని ప్రకటనలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో అభివృద్ధి విషయంలో అభివృద్ధి అంటే ఏ రకమైనటువంటి అభివృద్ధిని సాధిస్తారు, జాబ్ ఎంప్లాయ్మెంట్ అష్యూరెన్స్ ఏ విధంగా తీసుకురాబోతున్నారు, అలానే ప్రాజెక్టులు ఆగిపోయినటువంటి ప్రాజెక్టులు, వీటికి సంబంధించినటువంటి అంశాలన్నిటిపైన కూడా ఒక డ్రాఫ్ట్ ఇచ్చేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర చేశారు, చాలా చోట్ల ప్రజల నుంచి రకరకాల రూపంలో అభిప్రాయాల సేకరణ కూడా జరిగింది. కాబట్టి ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందనలు, పార్టీల పరంగా ఎదుర్కొంటున్నటువంటి విమర్శలు, ఈ రెండింటికి సమాధానం ఇచ్చేలాగా మేనిఫెస్టో రూపకల్పన చేస్తారు. అలానే ఇటు వెల్ఫేర్ అటు డెవలప్మెంట్, ఈ రెండింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి చేతల్లో చూపించేటువంటి ప్రయత్నం చేయబోతున్నారు అనేది వైసీపీ నేతలు చెప్తున్నటువంటి మాట. కాబట్టి ఇరవై ఆరో తేదీన మేనిఫెస్టో ఏ విధంగా ఉండబోతుంది, అందులో ఎన్ని హామీలు ఉండబోతున్నాయి, ఎన్ని వరాలు ఉండబోతున్నాయి అనేటువంటి వాటికంటే కూడా ఇప్పటివరకు ఓన్లీ వెల్ఫేర్ మాత్రమే మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి డెవలప్మెంట్ గురించి ఏం మాట్లాడబోతున్నారు అనేది ఇప్పుడు ఇక్కడ ఆసక్తిగా ఉన్నటువంటి అంశం. దానికి కనుక ఒక ప్రాపర్ ఆన్సర్ కనుక దొరికితే అప్పుడు మళ్ళీ కూటమికి కూటమితో తలపడేటువంటి క్రమంలో ఎవరి మాటను ప్రజలు నమ్ముతారు అనేటువంటి చర్చ కూడా రాష్ట్రంలో విస్తృతంగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి.
Right sir. So అదే మొత్తానికి వైసీపీ తీసుకురాబోతున్నటువంటి మేనిఫెస్టోకు సంబంధించి సంక్షేమమే కాకుండా డెవలప్మెంట్కి సంబంధించి ఏం పొందుపరచబోతున్నారు అనేటువంటి అంశం అయితే ఇప్పుడు ఆ టాపిక్గా మారింది. సో ఇరవై ఆరో తారీఖు వైసీపీ విడుదల చేసేటువంటి మేనిఫెస్టో వచ్చిన తర్వాత సో ఎలాంటి అంశాలను పొందుపరిచారు, దానివల్ల ప్రజలకు ఏ రకమైనటువంటి సందేశాన్ని ఇచ్చారనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.